నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో అటవీ శాఖ అధికారులకి ఆయుధాలు ఇవ్వబోతున్నారా? ఎందుకంటే అటవీ శాఖలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలకి ప్రధానమైనటువంటి కారణం ఆ శాఖని బలోపేతం చేయకపోవడమే అనేటువంటి అభిప్రాయంతో ఆ శాఖ మంత్రి Pawan Kalyan, ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఉన్నారనేటువంటి సమాచారం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వరుసగా అటవీ శాఖ అధికారులతో ఆయన సమీక్షలు నిర్వహిస్తున్నారు. అలానే ప్రధానమైనటువంటి అడ్డంకి, ముఖ్యంగా అటవీ క్షేత్రాల నుంచి జరుగుతున్నటువంటి స్మగ్లింగ్ని నిరోధించాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలనేటువంటి ప్రశ్నని ఆయన అందరికీ సంధిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏం చేయబోతున్నారు Pawan Kalyan ఈ విషయంలో అనేటువంటి అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
అటవీ శాఖ పైన ఆల్మోస్ట్ ఒక ఐదారు రివ్యూలు జరిగినాయి ఈ నెల రోజుల్లోనే.
నిన్న కూడా ఒకటి
మొదటి నెల పక్కన పెట్టేస్తే ఈ ఒక్క నెల రోజుల్లోనే ఆయన ఐదారు రివ్యూలు చేశారు.
జరిగింది.
ప్లస్ ఎవరైతే అటవీ అధికారుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని కేసులు పెట్టమని కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎలా చూడాలి అటవీ శాఖ పైన ఎందుకు అంత ఫోకస్ స్పెసిఫిక్గా Pawan Kalyan గారు పెడుతున్నారు?
డెఫినెట్గా అండి, అడవులను మనం సంరక్షించుకోకపోతే చాలా ఇబ్బందులు గురవుతాం. ఇప్పుడు వాయనాడు చూడండి, కేరళలో వందల సంఖ్యలో చనిపోయారు. దానికి అక్కడ మైనింగ్ పాటున అడవుల్ని ఇచ్చేయటం వల్ల ఈ పరిస్థితి అని చెప్పేసి చాలామంది మేధావులు చెప్పారు.
నాశనం చేయటం.
కానీ వినలే వాళ్ళు. ఈరోజు మనం చూస్తున్నాం. అదేవిధంగా పక్కన ఉన్న కర్ణాటక చూసుకోండి, రోడ్లు డివైడ్ పెడుతూ వృక్షాలను అందరికీ వందల సంవత్సరాల వృక్షాలను తీసేస్తున్నారు. అంటే ప్రకృతి మనం చేతిలో తీసుకోకూడదండి. ప్రకృతిని విధ్వంసం చేస్తే పరిణామాలు ఇలానే ఉంటాయి. అదేవిధంగా అడవులు మనకి చాలా గ్రేట్. ఉత్తరాంధ్రలో కావచ్చు, మీరు చూసుకుంటే ఇటు రాయలసీమలో కావచ్చు, శేషాచలం కొండలు కావచ్చు, మల్టిపుల్గా అడవులు అన్నీ ఉన్నాయి. ఆ అడవుల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన ప్రభుత్వానికి ఉంటుంది. ఇప్పుడు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది నైన్టీన్ సెవెంటీ టూలో ఒకటి ఉంది. దాన్ని ఎవరు కూడా అంత సీరియస్గా పట్టించుకోవట్లా. అడవులను కనుక విధ్వంసం చేస్తే, అడవుల్ని అక్కడ సంపదను కనుక కొల్లగొట్టి అక్రమార్కులు తీసుకెళ్తే డెఫినెట్గా ఆ యాక్ట్ అనేది నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే గత ప్రభుత్వాల నిర్లక్ష్యం, ఐదు సంవత్సరాల్లో రెడ్ శాండిల్స్ విపరీతంగా ఎక్కడికక్కడ డంప్ చేసి అది ఖరీదని దేశ విదేశ చైనా, నేపాల్ తీసుకెళ్ళిపోయి కొన్ని వందల వేల కోట్లు సంపాదించుకుంటున్నారు. దాని మాట రాజకీయ నాయకులు హస్తం ఉంది, మరి పోలీసులు కూడా చూసి చూడనట్టుగా. కానీ అడవులు ఇక్కడ బలైపోతుంది ఎవరు? అటవీ సంపదను కాపాడే క్రమంలో కర్నూలు చెందిన ఒక డిఎఫ్ఓని చంపేశారు.
అవును అవును
ఇకపోతే శేషాచల కొండలు అయితే తమిళనాడు నుంచి వచ్చిన అక్రమంగా ఇది చేసే ఈ అడవి దొంగలు ఏదైతే ఈ వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు వీళ్ళ భయాందోళనకు గురి చేసేసి వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటాయి, వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు చనిపోతే ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అడవులు రక్షించే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును అవును
వాళ్ళకి ఆయుధాలు వేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఇప్పుడు వస్తున్నది.
అవును.
ఇప్పుడు Pawan Kalyan గారు దీని మీద దృష్టి పెడతాం అనేది ఒక మంచి పరిణామంగా మనం భావించాలి.
అంటే Pawan Kalyan గారు ఇప్పుడు అటవీ శాఖ అనగానే అటు రాయలసీమ ప్రాంతంలో మీరు అన్నట్టుగా రెడ్ శాండర్స్ ఇష్యూ ఉంది, ఇటు ఉత్తరాంధ్రకు వచ్చేసరికి ఏఓబి సరిహద్దులో గంజాయి సమస్య ఉంది, మధ్యలోనేమో మ్యాంగ్రూవ్స్ అంటే ఈ మడ అడవుల విషయంలో జరుగుతున్నటువంటి ఇష్యూ ఉంది.
అవును, గంజాయి సమస్య ఉంది, మడ అడవుల్ని చిత్తడిని ఉంది.
వీటిని అడ్రస్ చేయాలంటే ఆయుధాలు కంపల్సరీ అవుతాయా? ఎందుకంటే ఇప్పుడు గంజాయి విషయంలో చాలా వరకు పెట్రోలింగ్ ద్వారా నివారించవచ్చు అంటున్నారు. ఒక ఎర్రచందనం విషయంలోనే కొద్దిగా సివియారిటీ ఉంది అంటున్నారు. మడ అడవుల విషయంలో ఆక్రమణల ప్రభావం ఎక్కువ ఉంది అంటున్నారు.
అవును,
అంటే చట్టాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నంలో అధికార యంత్రాంగం ముందుకెళ్తే ఆయుధాలతో పని లేకుండా వీటన్నిటిని పరిరక్షించడానికి అవకాశం ఉంటుందా?
లేదండి, ఇక్కడ ఆయుధాలను ఉంటే ఒక భయం అనేది ఉంటుందండి. ఇప్పుడు అడవులు ఏమనుకుంటారంటే పోలీసులు అంటే ఆయుధాలు ఉంటాయి తప్పితే ఫారెస్ట్ అంటే ఆయుధాలు ఉండవు, మనం ఇష్టానుసారంగా మనం కొల్లగొట్టవచ్చు అటవీ సంపద అనే రీతిలో వీళ్ళు దొంగలు అయిపోయారు ఇక్కడ. ఎందుకంటే మన ప్రకృతిని ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా శేషాచలం కొండల ఉన్న రెడ్ శాండిల్స్ని ధ్వంసం చేసి ఎక్కడో నేపాల్ బార్డర్లో దొరుకుతున్నాయి అంటే ఇది తప్పు కదా.
అవును
ఇది కాపాడాల్సిన బాధ్యత ఏంది?
అవును
పోలీసులు వాళ్ళు ప్రాణాలు సైతం పణంగా పెట్టి వాళ్ళు కూడా ఉద్యోగులే కదండి, వాళ్ళకి ఆయుధాలు లేకపోతే ఎట్లా?
అవును
గతంలో ఒక ప్రయత్నం అనేది జరిగింది టీడీపీ హయాంలో, దానికి ప్రత్యేకంగా స్క్వాడ్ వేశారు, వాళ్ళకి ఆయుధాలు ఇస్తామని చెప్పి అన్నారు. తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా విపరీతంగా స్మగ్లింగ్ అనేది ఎక్కువైపోయింది తప్పితే వాళ్ళు అనేక మారు కర్నూలులో ఒక అతను చనిపోయాడు అటవీ శాఖ.
అవును అవును
ఇది కరెక్ట్ కదా. తమ తెలంగాణలో కూడా ఒక చనిపోయారు. తర్వాత ఇక గ్రీన్ కో అనే సంస్థలు కూడా అటవీ సంపదను కొల్లగొడతా ఉంది.
అవును అవును
ఇకపోతే నిన్న ముఖ్యంగా చూసుకుంటే అండి, పల్నాడు విజయపూర్ సౌత్ రేంజ్లో వన్యప్రాణుల్ని అక్రమంగా తీసుకెళ్లే క్రమంలో వాళ్ళ సిబ్బంది ఆపారు. వాళ్ళ మీద దాడులు జరిగి వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే చాలా సీరియస్ అయ్యాడు Pawan Kalyan గారు.
అవును అవును
అడవులను పరిరక్షించుకోవాలి, దాని మీద అవసరమైతే ఆయుధాలు కూడా ఇస్తామనే రీతిలో రివ్యూ పెట్టడం నిన్న ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. ఎందుకంటే అడవుల్ని మనం సంరక్షించుకోకపోతే ప్రకృతి విలయమే కదండి. ఈ సునామీలు ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి?
అవును అవును అవును
అడవుల్ని ఇచ్చేసుకుంటా పోతే కదా. ఏదైనా మీరన్నట్టు గంజాయి ఈ బార్డర్ దాటి ఈ మీరు అన్నట్టు గంజాయి ఎక్కువైపోతుంది.
అవును
చిన్నపిల్లలు ఆరు ఏడు తరగతి వరకు గంజాయి. చివరికి వెంకటేశ్వర యూనివర్సిటీలో లా చదువుకునే భార్యాభర్తలు ఒక ఆడపిల్లలు కూడా గంజాయి మత్తుకు అలవాటు చేసేసి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి వీడియోలు పంపిస్తున్నారంటే ఇక ఏ స్థాయికి వెళ్ళిపోయిందో.
అవును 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 అవును
విశ్వవిద్యాలయాలు గంజాయి, స్కూళ్ళలో గంజాయి, కాలేజీలోనూ గంజాయి, ఇక డాక్టర్లకి గంజాయి అలవాటు చేసుకుంటే ఇది ఉక్కుపాదంతో అణిచివేయాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే.
అదే సమయంలో అడవులను కూడా wild life protection act nineteen seventy టూని గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలి. అటవీ శాఖ అధికారులకి ఇప్పుడు ఇక్కడ దూలపల్లిలో ఫారెస్ట్ అకాడమీ అని ఉంటుందండి, training centre. Both Andhra Telangana training ఇక్కడే ఉంటుంది. ఫారెస్ట్లను ఎలా రక్షించుకోవాలా, ఫారెస్ట్ ఎడ్యుకేషన్ ఏంటి, చిల్డ్రన్స్ అండ్ ఫారెస్ట్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉండాలని ట్రైనింగ్ ఇస్తుంటారు. మరి ఇచ్చినప్పుడు వాళ్ళు అటవీ శాఖలకి సమర్థవంతంగా పనిచేయాలంటే, వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవాలంటే వాళ్ళకి ఆయుధాలు కంపల్సరీ కావాలి. దీని మీద అటవీ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan గారు దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. అదే జరిగితే కనుక మన అటవీ అటవీ సంపదను మనం కాపాడుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది.
అటవీ శాఖని ఇంకొక రకంగా కూడా అంటే కేవలం ఈ పరి వన్యప్రాణి పరిరక్షణ అలానే వన సంరక్షణ ఈ రెండు ఒక ఆస్పెక్ట్ అయితే పర్యాటక పరంగా అభివృద్ధి చేయాలి.
అవునండి,
ఈ మధ్య నిన్న కాక మొన్న సేవ్ టైగర్స్ ఇష్యూ మనం చూసాం.
చూసాం.
Two days back Pawan Kalyan గారితో అమెరికన్ కాన్సులేట్ జనరల్ భేటీ అయినటువంటి సందర్భంలో కూడా ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ తీరంలో ఉన్నటువంటి పర్యావరణ ప్రదేశాలు, ముఖ్యంగా వనాలకు సంబంధించినటువంటి ప్రదేశాలు, టూరిజం డెవలప్మెంట్ గురించి డిస్కస్ చేశారు. సో ఇది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది ఏపీలో? అటువంటి మార్గాలు అంటే అటువంటి వాటిని అభివృద్ధి చేయడానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి అసలు?
డెఫినెట్గా చేయొచ్చు అండి. ఇప్పుడు ఒకప్పుడు గోదావరి జిల్లాలంటే మనం ధాన్యాగారం అంటారు. ఉభయ గోదావరి జిల్లాలో దేశానికే బియ్యం అందించేది. అటువంటిది కొబ్బరి తోటలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. మనం అడవుల్ని అదే అదే సమయంలో అడవుల్ని సంరక్షించుకోవాలా, టూరిజంని ఇది చేసుకోవాలా. తలకోన లాంటి ఫారెస్ట్ ఉంది, టూరిజం డెవలప్ చేసుకోవచ్చు.
అవును
శేషాచలం కొండలు అనేక ప్లేసులు ఉన్నాయి. అదేవిధంగా భవానీదేవి ఐలాండ్ ఉంది కృష్ణా జిల్లా దగ్గర.
అవును అవును
అదే ఇక్కడ దానికి తర్వాత అమరావతి పరిధిలో కూడా మనకు ఉండవల్లి ఈ ప్లేస్లో చాలా ఉన్నాయి.
కొండపల్లి కొండపల్లి ఫారెస్ట్ అంతా ఆ పొనిక చెక్క ఏదో ఉంటాయి, అవి కొండపల్లి బొమ్మలు చేశారు.
కొండపల్లి ఇప్పటికీ రేర్ అనమాట, ఎక్కడ దొరకదు. మరి ఇటువంటి ప్రకృతి సంపద అడవుల్ని మనం పరిరక్షించుకోకపోతే మన నెక్స్ట్ జనరేషన్కి ఏం మిగులుస్తాం?
సో
మొత్తం సమర్థవంతమైన వ్యక్తి, ఆయన రూపాయి తినడు, ఎవరిని తిననీయడు. అటువంటి వ్యక్తి అడవికి రాజులాగా ఉండాడు.
సో విదేశాల సహకారంతో విదేశాల సహకారంతో ఇటువంటివి చేయడానికి ముఖ్యంగా అమెరికన్ కాన్సులేట్తో డిస్కషన్ జరిగింది కాబట్టి ముందుకు తీసుకెళ్తానికి అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఒకవైపు వన్యప్రాణులు సంరక్షణ చేయాలి, వైల్డ్ లైఫ్ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఆ యాక్ట్ ఇంప్లిమెంట్ చేసే క్రమంలో ఇతర దేశాలలో సహాయ సహకారాలు కూడా వీళ్ళు తీసుకోవచ్చు. అదేవిధంగా ఆయన టీ విత్ డిప్యూటీ సీఎం అనేది ఒకటి పెట్టాడు.
అవును
ఆ పథకం ద్వారా ఎవరైతే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా వాళ్ళు కూడా సహకారం అందించవచ్చు. అన్ని ప్రభుత్వం చేయలేవు కదండి.
అవును అవును.
ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు, ఇటువంటి మిగతా జూ పార్కుల అభివృద్ధి ప్రణాళిక చేసినట్టుగా అడవులు పరిరక్షణ కోసం కూడా డిప్యూటీ సీఎం గారు నడుము బిగిస్తే, ఆయన పిలుపు ఒక పిలిపిస్తే డెఫినెట్గా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తాయి.
సో జూ పార్కుల అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక. Right right thank you Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో అడవుల పరిరక్షణ, అలానే అడవుల్ని సుందరమైన పర్యాటక ప్రాంతాలుగా మలిచేందుకు కావాల్సినటువంటి వ్యూహరచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ క్రమంలోనే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan అటవీ శాఖ పైన ఎక్కువ ఫోకస్ పెట్టారు. అలానే అమెరికా ప్రతినిధితో కూడా అటవీ పర్యావరణ అభివృద్ధి పైన ఆయన చర్చలు జరిపినట్టుగా సమాచారం అవుతుంది. అవసరమైనటువంటి పక్షంలో స్మగ్లింగ్ని నివారించడానికి కావలసినటువంటి పరిమిత సంఖ్యలో ఆయుధాలని సమకూర్చేందుకు కూడా ప్రభుత్వం వెనకాడబోదు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా రాష్ట్ర అటవీ శాఖ ఇస్తున్నట్టుగా చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.